హాయ్ నిజామాబాద్, మాది నిజామాబాద్.
మీది నిజామాబాద్, మాది నిజామాబాద్, మనది నిజామాబాద్. ఓకే, సో ఎస్ అమ్మ మీ పేరు?
మాలతి.
మాలతి గారు. వెంకటేష్ గారు కరెక్ట్గా మీకు పది అడుగుల దూరంలో ఉన్నారు.
చూశాను.
ఆయనకి ఏం చెప్తారు?
వెంకటేష్ గారి గురించి చెప్పాలంటే వర్డ్స్ సరిపోవు.
మరి పాట పాడతారా ఒక్కసారి మా కోసం?
అబ్బో వద్దులే.
గోదారి గట్టు మీద రామసిల్కవే,
గోదారి గట్టు మీద రామశిల్కవే,
గోరింటా కెట్టుకున్న సందమామవే.
గోరెంట పెట్టుకున్న చందమామవే.
గోరింట కెట్టుకున్న చందమామవే.
అబో వే, ఆహా, సింగర్లు బయటకు వచ్చేసారు. సరే, వెంకటేష్ గారికే మీరు కనుక I love you చెప్పాలనంటే ఎలా చెప్తారు?
మా సార్ ఒప్పుకోరండి, లేకపోతే చెప్పేదాన్ని.
అది sir, we love you Venkatesh గారు. అయ్యయ్యో, ఇంత క్యూట్ గా సార్ ఒప్పుకోను అనగానే హీరో అలా వెళ్ళిపోతే, అమ్మా మైక్ ఇంకా మీ దగ్గరే ఉందా? పడిపోయారా మీరు? పడిపోయారా? హ్యాపీయా? మైక్ లో చెప్పండి.
చాలా చాలా హ్యాపీ.
చాలా హ్యాపీగా ఉంది
అసలు లైఫ్లో కూడా అనుకోలేదు సార్ వస్తారని.
ఓకే, మీ ఇప్పుడు మీ సారే కాదు, ఏ సారే ఏం చేయలేరు.
సార్ మధ్య.
ఓకే, సో నెక్స్ట్ నెక్స్ట్ ఎవరికన్నా మైక్ పాస్ చేయండి. అమ్మా మీ పేరేంటో చెప్పాలి మీరు నాకు.